వి న్యూస్ విశాఖ పెంతొత్తి తొంభైతో వార్డు రత్నగిరి నగర్ నందు నూతన నిర్మించిన పార్టీ కార్యాలయాన్ని పెందొత్తి శాసన సభ్యులు పంచకల రమేష్ బాబు ప్రారంభించారు మీడియాతో మాట్లాడుతూ అత్యధిక మెజార్టీతో గెలిపించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ అందుబాటులో ఉంటూ అందరి సమస్యలు పురస్కరించడానికి శక్తివంచన లేకుండా పనిచేస్తానని హామీ ఇచ్చారు డిపీటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకొని మండలంలో ప్రతి గ్రామం ప్రతి వార్డులో ప్లాస్టిక్ వ్యర్థాలను శుభ్రపరిచి పర్యావరణాన్ని కాపాడి మనవంతు బాధ్యతగా అందరూ సమిష్టిగా పనిచేసి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ నాయకులు వీర మహిళలు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు साहिम <laughs> <laughs> ఈ రోజు నగర్ లో పార్టీ ఆఫీసు తెలుగుదేశం జనసేన భారతీయ జన జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు కార్పొరేటర్లు మండల పార్టీ అధ్యక్షులు సర్పంచులు ఎంపీ అలాగే వివిధ వార్దల్లో పార్టీ పని చేస్తున్న సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరుకన్న మదర్ భాగ నౌకారాలను తెలివాలని కానీ పట్టి రోజు కూడా గత రెండున్నర నెలలో గత ఐదు సంవత్సరాల నుంచి ఏ పనులు అప్పుడాయి పని వంట మా పేడ అంతా కూడా వంటి రోజు కూడా టౌన్లో వచ్చి ఉదయం ఏడు గంటల నుంచే ఎంతో దూరం నుంచి అక్కడ రావడం అనేది నాకు చాలా ఇబ్బందిగాను అవమానంగాను అంటే ఇంతమంది టైం నేను వేస్ట్ చేస్తున్నానని చెప్పి ఆలోచించి పదిహేను రోజుల నుంచి ఇక్కడ ఆఫీస్ తయారు చేయించి ఈరోజు ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసుకోవటం నేనైతే దీన్ని ఆఫీస్గా కాదు దీన్ని నేను ఒక దేవాలయంగా భావిస్తాను ప్రతి ఒక్క సామాన్యుడికి కార్యకర్త నుంచి పార్టీ లీడర్ నుంచి సామాన్య ప్రజల వరకు వచ్చినా కూడా రావచ్చు ప్రతి వారికి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా నవ్వుతూ పంపించే బాధ్యత తీసుకుంటామని కూడా నేను మాటిస్తాను అంటే ఎంతో గురుతరమైన బాధ్యత నా మీద పెట్టి రాష్ట్రంలోనే నాలుగు అత్యధిక మెజార్టీ ఇచ్చిన ఈ ప్రజలు రుణం తెచ్చుకునే విధంగానే కార్యక్రమాలు ఉంటాయండి ఏ రోజు ఆఫీసులో ఎన్ని గంటలు ఉదయం నుంచి సాయంత్రం వరకు మధ్యాహ్నం వరకు లేదా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు రాత్రి వరకు అనేది అవుట్డోర్ క్యాపిటల్స్ ఊర్లో ఉన్న రోజులు కానీ ఆఫీసులో అందుబాటులో ఉండేది కానీ ముందు రోజే అందరికీ కూడా మీడియా ద్వారా కానీ గ్రూపుల ద్వారా కానీ తెలియజేయటం ఆ టైం టేబుల్ ఏది మిస్ అవ్వకుండా ఎమ్మెల్యే ఉదయం తొమ్మిది నుంచి రెండు వరకు మళ్ళీ నాలుగు నుంచి ఎనిమిది వరకు ఆఫీసులు అందుబాటులో ఉంటాడు అంటే ఉంటాడంతీమే కాకుండా ప్రజలకి ప్రభుత్వాన్ని పరిపాలనని చెరువు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మరి ప్రతి ఒక్కరూ కూడా మీరుగా మీడియా ద్వారా ఇది ప్రతి ఒక్కరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ే కాకుండా సామాన్య ప్రజల వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ మరి ముఖ్యంగా ఈరోజు అందరూ నాయకులు ఇక్కడికే వచ్చారు కాబట్టి మళ్ళీ మీటింగ్ పెట్టకుండా ఇంకో విషయం కూడా మీడియా మీడియాకి ప్రసి పెడదాం అనుకున్నా నాయకులు పీడింగ్ పెడదాం అనుకున్నా ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ ఇక్కడికే వచ్చారు కాబట్టి అందరూ సరిగా ఏమింది సెప్టెంబర్ రెండవ తారీఖు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి పుట్టినరోజు కాబట్టి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రభుత్వం కానీ పార్టీ కానీ మా ఎన్ఈ ప్రభుత్వంలో పార్టీలో ఉన్న అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మేము ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు అనేది ఏదో డ్యాన్స్ పేపి డ్యాన్స్లు పెట్టి డబ్బు కూడా చేసుకునే కార్యక్రమాలు కాకుండా ఆయన ప్రోగ్రామ్ డిజైన్ చేశారు ముప్పై తారీఖు నుంచి అంటే ఎల్లుండి నుంచి ఇవాళ రేపు ముప్పై రేపటి నుంచి ఒకవేళ రేపు తిన్న ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు రోజులు కూడా వారు ఇచ్చిన కార్యక్రమాలు ఏమిటి అంటే ప్లాస్టిక్ రైతు సమాజం కోసం ప్లాస్టిక్ ఎక్కడన్నా ఏరివేది కానీ డ్రైనేజీలు క్లీన్ చేయడం కానీ తర్వాత ఏదైతే సముద్ర పుట్టిన ఉన్న ప్లాస్టిక్లు కానీ గ్రామంలో ఉన్న ప్లాస్టిక్ కానీ ఎరిపేయటం గ్రామాలను పారిశుద్ధ్యంగా ఉండటం ఎక్కడన్నా రోడ్డు కట్టంగా వచ్చేసిన తప్పులు అవి ఉంటే అవి కొట్టేసి నీట్గా నీట్ అండ్ క్లీన్ దాంతోపాటు క్లీన్ మొక్కలు నాటే కార్యక్రమం పెద్ద ఎత్తున అటవీ శాఖకి ఒక రేటు ఫిక్స్ చేశారు ఆయన శాఖ కాబట్టి మొక్కకి ఐదు రూపాయలని చెప్పి ఇచ్చేసి అంటే చేసే కార్యక్రమాలు గ్రీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే నామకరణంతో ఈ తప్ప చెత్తను కాలు గట్ట వెంట కాలు గట్ట వెంట వెంట తర్వాత మహదారుల పక్కన డబ్బు చేస్తున్నారు కాలువ గట్టాలను రహదారులు పక్కన వేసిన చెత్తను తొలగించి శుభ్రం చేయట ఆర్థిక ప్రదేశంలో ఉన్న ఉన్న చెత్తను తొలగించాలి రహదారుల యొక్క ఉన్న తుప్పులను పొందలను తొలగించాలి చెత్త నిర్వహణ కేంద్రాలు ఉంటే అక్కడ చెత్తను ఉంచాలి అనేది ఒక నినాదం అయితే మరి దాంతోపాటు ప్రస్తుతం వర్షాకాలం కావడంతో దోమల మేడత తీవ్రంగా ఉంది పారిశుద్ధ్య నిర్వహణ సమస్య కూడా ఉంది పురుగుల కూలి చేపట్టడంతో పాటు ఆయుల్ బాల్స్ ఆయిల్ డ్రీప్ లాంటివి చేయవచ్చు దోమలు రాకుండా పార్కింగ్ చేయించవచ్చు ప్రజలకు ముగినీటి నిర్వహణ ఇళ్లలోనూ పిల్లలలో చెత్త పెరిగిపోకుండా ఏం చేయాలో చైతన్యవంత పరిచే కార్యక్రమాలు చేపట్టాలి పాఠశాలలో ఆసుపత్రుల దగ్గర పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టాలి విశాఖపట్నం కాకినాడ బాపట్నం లాంటి సముద్ర తీర ప్రాంతాల్లో క్లీనింగ్ కార్యక్రమాలు చేపట్టాలి ఈ మూడు రోజుల ముప్పై ఒకటి ఒకటి రెండవ తారీఖు సాయంత్రం జిల్లా అధ్యక్షుడిగా అన్ని నియోజకవర్గ ఇన్ఛార్జీలతో జిల్లా కమిటీతో సాయంత్రం ఐదు గంటలు భేటీ పెట్టుకున్నాను మరి ఇక్కడికి వచ్చిన మూడు పార్టీల నాయకులు కానీ అలాగే మూడు మండలాలు అప్పటి నుంచి వచ్చిన నాయకులు కానీ పారిశుధ్యం మొక్కలు నాటడం అనే కార్యక్రమాలని తప్పకుండా చేయాలి అని చెప్పి అన్ని నూట డెబ్బై ఐదు జరిగే కార్యక్రమం ప్రజలు ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి పెద్ద ఎత్తున మీరు పాల్పంచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను